చుడు అన్నా, మార్స్ మీద సాయంత్రం పూట సూర్యుడు అస్తమించేటప్పుడు నిజంగానే నీలం రంగులో కనిపిస్తాడు. వినడానికి వింతగా ఉన్నా ఇది నిజం. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే అక్కడ ఉండే దుమ్ము, డస్ట్. వివరంగా చెప్పాలంటే, మన దగ్గర భూమిపై ఏమవుతుందంటే, మన గాలిలో ఉండే చిన్న చిన్న అణువులు నీలం రంగుని చెదరగొట్టేస్తాయి. అందుకే మనకు పగలు ఆకాశం నీలంగా కనిపిస్తుంది. కానీ సాయంత్రం అయ్యేసరికి సూర్యుడు దూరంగా వెళ్తాడు కదా, అప్పుడు ఆ నీలం రంగు పూర్తిగా పోయి మన కళ్లకు ఎరుపు రంగు మాత్రమే చేరుతుంది. అందుకే మనకు సూర్యాస్తమయం ఎర్రగా ఉంటుంది. కానీ మార్స్ మీద సీన్ రివర్స్. అక్కడ గాలిలో సన్నటి దుమ్ము, డస్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ దుమ్ము రేణువుల సైజు ఎలా ఉంటుందంటే, అవి ఎరుపు రంగుని పక్కకు నెట్టేసి నీలం రంగుని మాత్రం సూర్యుడి దగ్గర నుంచి తిన్నగా మన వైపు వచ్చేలా చేస్తాయి. సో ఫైనల్గా మన దగ్గర సూర్యాస్తమయం ఎర్రగా ఉంటే, మార్స్ మీద మాత్రం ఆ దుమ్ము వల్ల సూర్యుడి చుట్టూ బ్లూ కలర్ లైట్ కనిపిస్తుంది. అదన్నమాట మేటర్. కావాలి అంటే నాసా వారి క్యూరియాసిటీ రోవర్ తీసిన ఫోటోలలో ఈ నీలిరంగు సూర్యాస్తమయాన్ని మనం స్పష్టంగా చూడవచ్చు.
మీరు మిగతా చరిత్రను చూడాలనుకుంటే పైన కనిపిస్తున్న ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్లోకి వెళ్ళి చూడండి.